అందుకు చెప్తున్నాడు భీష్ముడు నేను మీకు భీష్ముడి దగ్గర నుంచి ఇప్పటి వరకు రామాయణం నుంచి ఎన్ని చోట్ల ఇలా వైక్లభ్యాలు వచ్చినప్పుడు భగవద్భక్తితో ఉంచుకున్నారో వాళ్ళందరూ ఎంత కీర్తి శిఖరాలు అధిరోహించారో ఉదాహరణ చూపించడానికి నేను మీకు కలాం గారి జీవితంలోంచి కూడా ఈ విషయాన్ని అన్వయం చేశాను కాబట్టి విను ఉద్యోగమురింటి ఇందు పరముర్వీనాథ భగవద్ అనుగ్రహం ఉంటుందయా ఎప్పుడు ప్రధానమేమి నీ ప్రయత్నం మాత్రం ఉండాలి నువ్వు ప్రయత్నం మొదలు పెట్టాలి దేనికైనా అలాగే ఉద్యోగవంతులకు దైవము ఫలసిద్ధుల్ శేకురు ప్రయత్నం చేసిన వాడికి ఈశ్వరానుగ్రహం కలిసి వచ్చిన నాడు ఆయన అనుకున్న కార్యక్రమం జరిగి తీరుతుంది ఒకవేళ జరగకపోతే బెంగపెట్టుకోకు అది ఎందుకో జరగకుండా ఉండడం మంచిదని ఈశ్వరుడు ఆపాడు అలాగే మనుషంబున ఒక్కొక్కడ సిద్ధి తప్పిన వగల్ ఒక్కొక్కసారి మనం అనుకున్నది జరగకపోవచ్చు అలా జరగకపోయినా వగల్ వందంగరానీక అయ్యోది జరగలేదని దుఃఖంతో నేల మీద పడిపోకుండా ఉంచుకోవడం నేర్చుకోసుమా పని దైవోపహతంబుగా కనుట భూపాలార్హ వృత్తం భగన్ ఆ పని జరగకపోవడంలో కూడా ఈశ్వరానుగ్రహం ఉందని తెలుసుకున్నవాడెవరో అటువంటి రాజు తాను ఊంచుకుంటాడు తన ప్రజలు కూడా జీవితంలో ఊంచుకునేటట్టు మార్గదర్శకుడై నిలబడగలుగుతాడు కాబట్టి ధర్మరాజా ఇది నేర్చుకో జీవితంలో ఇప్పుడు అందులోకి అన్నీ ఏవొచ్చేసే నువ్వు అనుకున్నట్టు కర్ణుడి గురించి ముందు తెలిసిపోవాలన్న బాధ నీకెందుకు ఏదో ఉంది ఈశ్వరానుగ్రహం ముందు తెలియనివ్వలేదు ఏదో ఉంది ఈశ్వరానుగ్రహం కర్ణుడు పడిపోయాడు నిజం కదా ఆ కర్ణుడు లేకపోతే దుర్యోధనుడు యుద్ధానికి వస్తాడా అధర్మం అంతా పడిపోతుందా అంటే జల్లెడ పట్టేస్తున్నాడు భీష్ముడు ఎప్పటికీ దేశకాలముల ఎందు సత్యము అలాగే మిగులుతుంది అన్నదానికి తిరుగులేని రీతిలో ధర్మరాజు గారితో మాట్లాడుతున్నప్పుడు ఆ పురుష ప్రయత్నం గురించి భగవానుగ్రహం గురించి అంత అద్భుతమైనటువంటి రీతిలో అన్వయం చేసి మాట్లాడాడు ఇవి మనం మన పిల్లలకి మనసులో నాటుకునేటట్టు చెప్పగలిగితే చిన్న పరీక్ష తప్పాడని రైలు కింద తలకాయ పెట్టుకోవడం అమ్మేదో దెబ్బలాడిందని ఫ్యాన్ కు ఉరేసుకోవడం అలా ఉండదు జీవితంలో ఎక్కడైనా ఏదైనా ఒక ఎదురు దెబ్బ తగిలితే ఊంచుకు నిలబడడం అలవాటు మళ్లీ శక్తితో పైకి లేవడం అలవాటు ఆ ఉత్సాహం రావాలి అంటే మహాత్ముల యొక్క జీవిత చరిత్రలతో ఇలాంటి పద్యాల్ని అన్వయం చేసి పిల్లలకి నేర్పాలి నేర్పి యువతరం ప్రత్యేకించి ఉత్సాహంతో ఊంచుకోగలిగినటువంటి స్థితిని కల్పించాలి ఎవరింట్లోనైనా ఏదైనా శుభకార్యం జరగాలి అంటే ఎవరి వలన జరుగుతుంది అంటే పరమశివానుగ్రహంగా జరుగుతుంది శుభాలన్నీ ఎక్కడుంటాయంటే పరమశివుడు యొక్క పాదముల మీద పడు ఉంటాయి ఏమండి మా ఇంట్లో మా అమ్మాయి పెళ్ళవట్లేదు మా అమ్మాయి పెళ్ళవట్లేదు అన్నాడు అనుకోండి అన్నిటికీ ఒకటే మందు వెళ్లి శివలింగానికి అభిషేకం చేయించుకోండి ఆయన చల్లబడితే మన మనసు చల్లబడుతుంది అభిషేకం చేయించుకున్నాడు ఆయన కాలు ఇలా అంటాడు అంతే వెంటనే కూతురు పెళ్లి కుదిరింది అనేటటువంటి మాటతో మంగళతోరణం వచ్చి గడపని పట్టు అన్ని శుభాలు ఆయన పాదాల దగ్గర పడున్నాయి ఏ శుభం చేస్తాం మనం ఆయనకి చెయ్యగలిగినటువంటి వర్ణం కాం మనం కాబట్టి చరణ యుగస్ పూణ్యవయ ఇవన్నీ ఇవ్వలేకపోతే నీకు ఇంకేమైనా ఇస్తాం గృహస్థే చింతామణిగణి ఆయన ఇంట్లో కామధేనువులు కల్పవృక్షాలు ఏకంగా కల్పవృక్షాల తోట కామధేనువుల మంద ఆయన ఇంట్లో ఉన్నాయి మనమేమిస్తాం ఇవ్వలేము ఆయనకి ఇవ్వడానికి అసలు చింతామణి పానిగ్రహి చింతామణులకు చింతామణి పార్వతీదేవి ఆయన ఇల్లాలు ఆయనకి మనమేమిస్తాం కాబట్టి గృహస్థే చింతామణి గణి అటువంటి వాడికి ఇవ్వడానికి కమర్థం దాస్యేహం నన్ను ఏమి ఇంకా ఇవ్వడానికి ఏం లేదు నా దగ్గర ఉన్నది ఒకటే ఏమిటో తెలిసాది నేను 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 అనేది నీ వాడను కాను కాను అని అడ్డం పడేది నా మనసు ఒకటే దాన్ని నీకు ఇచ్చేస్తాను మనసుని నీజీగా తీసేసుకో తీసేసుకుంటే నా మనసు నీజీ అయిపోతే ఎప్పుడూ నువ్వు నా మనసులో ఉంటావు చాలు నాకు కాబట్టి నా మనసు లొంగట్లేదు నా మాట వింటలేదు ఎటో పోతోంది అసమానం ఉషేయి శివుడి పాదాలు పట్టుకోవాలి అంటే పట్టుకోకుండా అన్ని చోట్ల తిరుగుతోంది కాబట్టి దీన్ని నువ్వు ఉచ్చేసుకో ఇది నీ మాట వింటే నీ దగ్గర ఉండాలిగా నీ దగ్గర ఉండట్లేదు తిరుగుతోంది తిరుగుతున్నదాన్ని నువ్వు ఉచ్చేసుకోవు ఎంత భక్తితో ప్రార్థించారో చూడండి అటువంటి ఆయనకి మనం ఏమి ఇవ్వగలం మనం ఇవ్వడానికి ఏమి ఉండదు ఎవడైనా నేనండి దానికి వెండి తొడుగు చేయించాను నేను తలుపులు చేయించాను నేను అదిగో రాళ్ళు చేయించాను నేను అభిషేకం చేయించాను అని ఎవడైనా అన్నాడు అనుకోండి వాడికన్నా మాయకుడు లోకంలో ఇంకోళ్ళేడు ఇది వాడు చేయించలేడు వాడు ఎక్కడి నుంచి చేయిస్తాడు అసలు వాడన్న వాడు వాడు ఉన్నాడంటే శివుడు శరీరాన్ని చేసి ఇచ్చాడు కాబట్టి లేకపోతే ఆ శరీరమే లేదు ఇక నేనన్న మాట ఎక్కడి నుంచి వచ్చింది వాడి అనుగ్రహంతో వాడు చేశాడు తప్ప వాడికి చెయ్యగలిగిన మొనగాడు వీడా కమర్థం దాస్యేహం నేనేం చేయగలను శంకరాచార్యుల వారద్దరి వారు కాబట్టి ఆయనకి మలము కార్మిక మలము లేవు కార్మిక అంటే గత జన్మలలో చేసుకున్నటువంటి కర్మల వలన పాపపుణ్యములను అనుభవించడానికి రాలేదు మనం చేసుకున్న పాపాలకి మనం దుఃఖపడుతుంటే దుఃఖాన్ని తట్టుకోలేకపోతే ఈశ్వరామ మనల్ని అనుగ్రహించండి అని మనం వేడుకోవడానికి మనకి అవకాశం ఇవ్వడానికి ఆయన ఉచ్చి కూర్చున్నాడు ఇప్పుడు ఆయన ఎవరు లింగం లింగం అంటే గుర్తు అంతటా నిండిపోయిన వాడికి గుర్తు లింగము అంటే గుర్తు అంతటా నిండిపోయిన పదార్థానికి గుర్తే పరమశివుడు అదే శివ లింగం ఇప్పుడు ఆ లింగం చల్లబడింది అనుకోండి అభిషేకం అలా జరుగుతూనే ఉంటుంది ధారాపాత్రలోంచి నీళ్లు పడుతూనే ఉంటాయి చల్లబడింది అనుకోండి అలా చల్లబడితే మన మనసులన్నీ చల్లబడతాయి అందుకే లోకం అంతా బాగుండాలి లోక కళ్యాణార్థం అభిషేకం కూతురికి పెళ్ళవాలి అభిషేకం కొడుక్కి ఉద్యోగం రావాలి అభిషేకం నా ఆరోగ్యం బాగుండాలి అభిషేకం ఏమిటో ఇంట్లో పశువులు చచ్చిపోతున్నాయి ఏదో తెగులొచ్చి అభిషేకం పంట పండుతోంది చేతికి రావట్లేదు ప్రకృతి విపత్తులు వస్తున్నాయి అభిషేకం వర్షాలు పట్టలేదు అభిషేకం శ్రీకాళహస్తిలో మృత్యుంజయలింగం అని ఉంటుంది దక్షిణామూర్తి దానికి గోడలు పూర్తిగా ఉండవు సగం వరకే ఉంటాయి గోడలు శివలింగం కనపడుతూ ఉంటుంది తలుపు ఉంటుంది ఎక్కడ వానలు పడలేదనుకోండి అనుకోండి ముఖరీ నదిలో నీళ్లు ప్రవహించకపోతే ఏం చేస్తారంటే ఆ తలుపు మూసేస్తారు గోడ కట్టేస్తారు కట్టేసి ఆ గోడలు పైకి పెంచేస్తారు పైకప్పు దగ్గిరి కంట పెంచుతారు అర్చకులు గోడెక్కి కూర్చుంటారు కూర్చుని సువర్ణముఖరి నదిలో ఉండేటటువంటి జలాల్ని కొత్త కుండలతో తెప్పించి రుద్రం అందరూ కూర్చుని చెప్తూ అభిషేకం చేసేస్తారు చేసేస్తే ఆ నీళ్లలో శివలింగం మునిగిపోయే వరకు చేస్తారు శివలింగం చివరి భాగం నీటిలో మునగగానే ఆకాశం అంతా నల్లటి మబ్బులొచ్చి మెరుపులు మెరిసి వర్షం పడిపోతుంది ఇన్ని నాట్లో జరిగింది శ్రీకాళహస్తిలో మీరు ఇప్పటికీ శ్రీకాళహస్తి అడితే ఆ శివలింగ దక్షిణామూర్తి ఎదురుగా ఉన్న శివలింగానికి వర్షాలు పడకపోతే అభిషేకం చేస్తారని చెప్పారు కోటేశ్వరారు ఏదా శివలింగం అంటే చూపిస్తారు కాబట్టి వర్షాలు పడలేదు శివలింగానికి అభిషేకం లోకంలో అన్నం దొరకట్లేదు పరమశివుడికి అన్నాభిషేకం ఏది చెరగకపోయినా ఆయన చల్లబడితే మనం చల్లబడతాం ఆయన ఎందుకు మరి వేడిగా ఉంటాడు అంటే మనం ధర్మం పట్టుకోకపోతే మనం తప్పులు మార్గంలో తిరుగుతుంటే వేదాన్ని వదిలిపెట్టేస్తే భక్తితో బ్రతకవలసిన వాళ్ళు భక్తితో బ్రతకకుండా కృతజ్ఞతతో బ్రతుకుతుంటే ఆయన దేవాలయంలో ఒక దీపం కూడా పెట్టకపోతే ఆయనకి పట్టుకొచ్చి కృతజ్ఞతతో ఇన్నిచ్చిన వాడికి ప్రేమతో మళ్లీ ఆయనకి ఏమి ఇవ్వకపోతే ఆయనకి చీకాకు కలుగుతుంది తండ్రే అయినా తాను కష్ట పెద్ద చేసినటువంటి కొడుకు నాన్నగారు వస్తున్నారు అనుకోండి ఏదో డబ్బు లెక్క పెట్టుకుంటున్నాడు కొడుకు నాన్నగారు వెళ్ళారు ఆయన ఏం అడగలేదు ఏమిటి డబ్బు ఎంత ఎక్కడిదే అడగలేదు కానీ చటుక్కున పెట్టిలో పెట్టి తలుపు వేసేది జరిగి నించున్నాడు అనుకోండి ఆ తండ్రికి ఎంత బాధేస్తుంది నేను వీడిని కనిపించి పెద్ద చేశాను ఉద్యోగం కూడా విఆర్ఎస్ పెట్టేశాను వీడికింత చదువు చెప్పించాను ఇల్లు కొనిచ్చాను ఆ డబ్బు నే పట్టుకుపోతానా ఆ డబ్బు నన్ను చూసి చటుక్కును పెట్టిలో పెట్టి తలుపేసుకున్నాడే అని పెద్ద ఆయనకి బాధ కలిగి ఆయన ఏం చేశారంటే నాన్న ఉందా అనుకున్నాను కానీ ఏమిటో మన ఊరి మీదకి భ్రాంతి పోయిందిరా నేను బయలుదేరిపోతున్నానని వెళ్ళిపోతాడు ఉండడు నేను అబద్ధం చెప్పాను అనుకుంటున్నారా కృతజ్ఞతతో పాపభూయిష్టమైన జీవితంతో భగవంతుడి పట్ల మర్యాదతో బ్రతకకపోతే ఈ దేశంలో భగవంతుడు నడిచి వెళ్లిపోయాడు దేవాలయాల్లోంచి అనేక సంఘటనలు జరిగాయి కంచి నుంచి కామాక్షి వెళ్ళిపోయింది అలా ఒకప్పుడు కంచిలోంచి కామాక్షి పరదేవత వెళ్ళిపోయింది వెళ్ళిపోయి తంజావూరు వెళ్ళిపోయింది వెళ్ళిపోయి తంజావూరులో ఉండిపోయింది స్వర్ణ కామాక్షి అందుకే ఇప్పటికీ తంజా తంజావూరు స్వర్ణ కామాక్షి దగ్గరికి వెళితే ఆవిడ ఎంతో సంతోషపడుతుంది ఒక్కడరా నేను కంచి విడిచిపెట్టి వచ్చేశానని నా కోసం వీడు వచ్చాడు తంజావూరు అంటుంది స్వర్ణ కామాక్షి వెళ్ళిపోయింది శ్రీరంగం నుంచి రంగనాథుడు వెళ్ళిపోయాడు ఒకప్పుడు అలా వెళ్ళిపోతేనే కదా ఇవాళ తిరుమలలో రంగనాయకుల మండపం ఉంది అక్కడి నుంచి వచ్చేసిన రంగనాథుడు తిరుమలలో రంగనాయకుల మంటపంలో ఉండిపోయాడు చాలా కాలం భగవంతుడు కూడా దేవాలయాలు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు నేరేళ్ళమ్మ వెళ్ళిపోయింది తూర్పుగోదావరి జిల్లాలోని అన్నవరం వెళ్ళిపోయింది రత్నగిరి దగ్గరికి ఎందుకు వెళ్ళిపోతారు దేవతలంటే గుళ్ళల్లోంచి అసహ్యం కలిగితే వెళ్ళిపోతారు డబ్బు లెక్క పెట్టుకుంటున్న కొడుకు తండ్రిని చూసి డబ్బు దాచుకుంటే అసహించుకున్న తండ్రి తన ఇంటికి తాను వెళ్ళిపోయినట్టే పరమేశ్వరుడు కూడా ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోతాడు అలా వెళ్ళిపోయాడు అనుకోండి ఉత్పాతములు సంభవిస్తాయి అందుకే మేమందరం రోజు నీకు ఉపచారాలు చేయట్లేదు తప్పులే చేస్తున్నాం అయినా నువ్వు మా కన్న తండ్రివి ఏమీ తెలియనటువంటి బిడ్డడు మహాపండితుడైనటువంటి తండ్రిని గుండెల మీద కాళ్లతో తంతాడు అంత మాత్రం చేత కాలు విరిచేస్తాడా తండ్రి ట్టుకుంటాడు మేమందరం తప్పు చేశాం తప్పు చెయ్యట్లేదని అనలేదు అందుకే అభిషేకం చేసేటప్పుడు నమస్తే నమః నమస్తే అస్తు అని అయ్యా మీ చేతిలో ఉన్న ధనస్సుకి నమస్కారం అయ్యా మీకున్న కోపానికి నమస్కారం బిడ్డలం ఆ కోపం విడిచిపెట్టేయండి ఏదో తెలియక తప్పు చేశాం మమ్మల్ని మన్నించండి చాలా మంది తెలియక ఒక మాట చెప్తుంటారు రుద్రుడు అంటే రౌద్రమున్నవాడు కోపంతో ఉంటాడు ఆయన అంటుంటారు రుద్రుడు అంటే కోపంతో ఉన్నవాడని కాదు అర్థం రుద్ అంటే వేదం వేదము చెప్పినటువంటి ధర్మముతో బతకాలనేటటువంటి అనుగ్రహమును కల్పించేవాడెవరో ఆయన శివుడు ఆయన రుద్రుడు ఈ మాట కొంచెం జాగ్రత్తగా పట్టుకోవాలి ఆయనకి పశుపతి అని ఒక పేరు పశుపతి అంటే పశువులకు పతి ఎవరు పశువులు మనందరం పశువులమే మీరేమనుకోకండి మనందరం పశువులం ఎందుకని పశువు అంటే మూడు మాటలు ఉంటాయి ఒకటి రాట ఉంటుంది రెండు తాడు ఉంటుంది దానితో కట్టబడేటటువంటి జంతువు ఉంటుంది మూడు ఉంటే పశువు మనకి కూడా మూడు ఉంటాయి ఏమిటి రాట జన్మ పుట్టడం రాట పాశములు కర్మపాశములు మనం అనేకమైనటువంటి రజోగుణతమోగుణ ప్రవృత్తులతో తిరగడమే పశుత్వం ఇప్పుడు కర్మపాశముల చేత జన్మ అనేటటువంటి స్తంభానికి పశువై కట్టబడి ఉంటాడు ఎప్పుడైతే పశుత్వం పోయిందో పతి ఒకటే మిగులుతుంది అప్పుడు పశువు ఉండడు పతి ఉంటుంది అంటే ఆయనే శివుడైపోతాడు కట్టు కట్టడానికి కట్టు విప్పడానికి ఒక మార్గం ఒకటి ఉంటుంది ఇది మీకు అర్థమయ్యేటట్టు ఎలా చెప్పాలి అని నేను సతమతం అవుతున్నాను కట్టు కట్టినటువంటి దాన్ని విప్పడానికి కూడా కట్టే వేయాలి ఎలా వేస్తారంటే మీకు పల్లె పట్టు గురించి తెలుసు కాబట్టి కొంత తెలుస్తుంది ఆ రైతు పొలంలోకి వెళ్లి సాయంకాలం ఇంటికి తిరిగిచ్చేస్తూ ఇంట్లో ఉండేటటువంటి ఆవుకి పచ్చిగడ్డి మోపు కడతాడు తాటాకు తీసుకొచ్చి గట్టిగా మోపు కట్టి ఆ తాటాకు చుట్టు తిప్పి ఇలా తిప్పేసి ముడిసేసి దాన్ని కిందకి తోపేస్తాడు ఇప్పుడు అట్నుంచి తిరిగి వచ్చాడు ఆ కట్టు విప్పాలి ఇప్పుడు ఆ కట్టు విప్పాలనుకోండి మళ్ళీ అందులోకి వేళ్లు దూర్పి తాటాకు పైకెత్తి మళ్ళీ వెనక్కి తిప్పక్కర్లేదు ఓ తాడు తీసుకొచ్చి పచ్చిగడ్డి మోపు కింద నుంచి పెట్టి మోకాల్తో నొక్కి తాటి తాటితో గట్టిగా ఇలా నొక్కుతాడు ముడీడు ముడియకుండా దగ్గరగా చేసి ఇలా బిగిస్తాడు ఇప్పుడు పచ్చి గడ్డి బాగా బిగుసుకుంటే నేసిన కట్టు ఊడిపోతుంది వదిలిపోతుంది దాన్ని లాగేస్తారు ముడిసెడ తాడు వెయ్యలేదు తాడిలా అంటాడు ఇప్పుడు ముడిశాడ వెయ్యిడు ముడి వేయకుండా కట్టు మీద కట్టులా తాటిని బిగించి ఉన్న కట్టు వదిలిపోయేటట్టు చేస్తాడు అలా కట్టు ఉన్నంత కర్మ పాశములు పట్టి ఉన్నంతకాలం పశువు ఆ పాశం పోవాలంటే కట్టు పోవాలంటే ఆయన ఓ పని చేస్తాడు పైన పెద్ద కట్టుతో నొక్కుతాడు ఏమిటా కట్టంటే ధర్మం ఇప్పుడు ఆయనే చేస్తాడు భక్తుడు కూడా ఏమిటి చేస్తాడంటే ధర్మం కోసమే చేస్తాడు ఇది చేసిన ఈశ్వరుడు ఇలా నన్ను బ్రతకమన్నాడు ఆయన ఎలా బ్రతకమన్నాడో నేను అలా బ్రతుకుతున్నానంతే అదే కర్మ తప్ప ఇంకా ఆయనకేం ఉండవు మీరు తరచుగా పురాణాల్లో ఒక మాట వినుంటారు ఎప్పుడైనా ఋషులు తపస్సు చేసుకుంటున్నారనుకోండి దేవతలు వెంటనే ఇంద్రుడు అప్సరసల్ని పంపిస్తాడు వాళ్ళ దగ్గరికి ఏదో వసంత ఋతువుని కల్పిస్తాడు వాళ్ళ దగ్గరికి వసంతుణ్ణి పంపిస్తాడు మన్మధుణ్ణి పంపిస్తాడు వాళ్ళ తపస్సు భగ్నం చేసేస్తూ ఉంటాడు ఇందుకు ఆ పిచ్చి ఇందుకు దేవతలు అలా చేయడం అంటే బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి ఎందుకు దేవతలు మనిషిని జ్ఞానమును పొందకుండా చూస్తారంటే మనం మామూలుగా ఉన్నంత కాలం నాకు ఒకటి కలిసి రావాలి ఏదోటి కలిసి రావాలి అన్నంత కాలం దేవతా సంబంధమైన క్రతువులు చేస్తాం యజ్ఞాలు యాగాలు హోమాలు ఇవన్నీ చేస్తూ వానలు పడాలి పంటలు పండాలి మాకు పంటలు కలిసి రావాలి అని నాకు దేవతల యొక్క అనుగ్రహంతో సంబంధం లేదు నాకు జ్ఞానము కలగాలి అని ధార్మికమైన జీవనం ఒక్కటే లక్ష్యంగా పెట్టుకున్నాడు అనుకోండి అప్పుడు ఇక అతను దేవతలకి అన్నం పెట్టడం అంటే ఇక యజ్ఞయాగాదులు చేయడు ఆ స్థాయికి వెళ్ళిపోకుండా ఉండడం కోసం కిందికి తీసుకురావడానికి వాళ్ళు తప్పు భంగం చేస్తూ ఉంటారు తప్ప అంతకన్నా వాళ్ళు ఏదో చెడ్డ పనులు చెయ్యాలని కాదు ఇప్పుడు శివుడు గట్టి కట్లు వేస్తాడు వేస్తే ఆ వేసిన కట్లు జారిపోతాయి అంటే ఇంతకు ముందు మనం చేసినటువంటి పాపపుణ్యములన్న దూది పర్వతంలో ఒక చిన్న అగ్ని నిరుసు పడిందనుకోండి కాలిపోతుందా కాలిపోదా అన్ని పాపపుణ్యములు కాలిపోతాయి కాలిపోతే జ్ఞానం ఒక్కటే మిగులుతుంది ఇక పుట్టవలసిన అవసరం ఉండదు అప్పుడు పశువుండదు జన్మ ఉండదు రాట ఉండదు పాశం ఉండదు కట్టబడిన వాడు ఉండడు పశువు పోతే మిగిలినదేది పతి ఒక్కడే మిగులుతాడు ఎవడా పతి పతి శివం అచ్యుతం ఆయనే ఆ చేరిపోతాడు అంటే ఇక్కడే వాడు పశుపతిగా మారతాడు శివుడు అవుతాడు అది జ్ఞానమును పొంది మోక్షం పొందడం అలా అక్కడ నుంచి క్రింద ఏ కోరికైనా తీర్చడం వరకు ఇవ్వగలిగిన వాడెవారు ఆయన ఒక్కడే అందుకే పట్టికెళ్ళి ఏం చెయ్యాలి ఆయనకి ఆయన కోపం పోవడానికి మనం ఏం చెయ్యక్కర్లేదు ఒప్పుకుంటే చాలు ఆయన సంతోషిస్తాడు కొడుకు ఎన్నో తప్పుని చేశాడు తండ్రి కక్ష పెట్టు కూర్చుంటాడా నాన్నగారండే నేను మీ మాట వినలేదు ఎన్నో తప్పులు చేశాను నాన్నగారండి ఇప్పుడు నాకు అనుభవంలోకి వచ్చింది తెలిసి వచ్చింది తప్పులు ఎంత బాధపడతాయో నానగారండి ఇక నేను తప్పు చెయ్యను నేను చేసిన పాపాలు పోవడానికి ఒక వారం రోజులుండి మీతో కలిసి కూర్చుని సంధ్యావందనం చేసుకుని మీ కాళ్లు పట్టి మీతో ఉండి వెళ్ళిపోతాను అన్నగారు ఇక నేను జీవితంలో ఎంతో భక్తితో ధార్మికంగా బతుకుతానన్నాడు తండ్రి పరమ సంతోషాన్ని పొందేస్తాడా పొందేయడా